ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్ చూద్దాం. విపత్తుపై యుద్ధం, బుడమేరు ముంపు, కృష్ణా వరద, భారీ వర్షాలు అన్నీ ఒకే సమయంలో ముప్పేట దాడి చేశాయని చెప్తున్నారు. సవాలును స్వీకరించిన రాష్ట్ర సర్కారు వరద నష్టం ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లని అంచనా వేసి కేంద్రానికి పంపారు. వరదలో మరణాలు నలభై ఐదు మంది అని చెప్తున్నారు. నేటి నుంచి నష్టం అంచనా వేస్తారని చెప్తున్నారు. అధికారులు ప్రతి ఇంటికి వచ్చి వారికి నష్టం ఎలా జరిగిందనేది అంచనాలు వేస్తారు. బెజవాడ చరిత్రలో ఎరుగని ముప్పు, హుద్హుద్ను మించిన పెను విపత్తు, సర్వశక్తులు సకల వనరులతో రంగంలో ఎనిమిది రోజులుగా విజయవాడలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నారు. పదిహేను మంది మంత్రులు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు యుద్ధ ప్రాతిపదికన బుడమేరు గండ్ల పూడ్చివేత గండ్లు పూడ్చివేత కార్యక్రమంలో నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఎంతో కృషి చేశారు. వాహనాల రిపేరీ ఖర్చు కొంత మేము భరిస్తామని, ఇళ్లలో పరికరాలకు మరమ్మతులు చేయిస్తామని చెప్తున్నారు. బ్యారేజీపై కుట్ర, బోట్లను కావాలని వదిలేశారా అనుమానంగా ఉంది. మాజీ ఎంపీ నందిగం సురేష్ మీద అనుమానం ఉందని చెప్తున్నారు. అదేవిధంగా ఎమ్మెల్సీ తలశిల అనుచరుల పాత్ర ఉన్నట్లు కూడా స్పష్టంగా తెలుస్తుందని చెప్తున్నారు. ఏదైనా బ్యారేజీపై కుట్ర కేసులో బోట్లను కావాలని వదిలేశారని దర్యాప్తు చేస్తున్నారు పోలీస్ శాఖ వారు. స్లూయిజ్ గేట్లను చైన్లు డ్యామేజీ స్లూయిజ్ గేట్ల చైన్లు డ్యామేజీ ప్రకాశం బ్యారేజీపై కుట్రలో మరో కోణం. వరదపై ఆగని జగన్ బురద. వాలంటీర్లు ఉంటే వరదను సమగ్రంగా ఎదుర్కొనేవారట. వాలంటీర్లు కష్టపడి పనిచేసేవాళ్ళని మాజీ ముఖ్యమంత్రి జగన్ చెప్తున్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం అనేది అసలు ఉందా అని ఆయన ప్రశ్నిస్తున్నారు. తరుముకొస్తున్న తీవ్ర వాయుగుండం మరో ముప్పు పొంచి ఉందని చెప్తున్నారు. విజయవాడ వరదలతో ఇప్పటికే కుదేలైపోతే మరో రెండు రోజులు భారీ వర్షం ఉందని వాతావరణ శాఖ వారు తెలియజేస్తున్నారు. ఇదే విధంగా ఉత్తరాంధ్రలో కుండపోత వర్షం పడవచ్చని కూడా చెప్తున్నారు. ఓడరేవుల్లో మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక కూడా ఎగరేశారు. ఈరోజు విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. విపత్తుపై యుద్ధం చేస్తున్నారు. సంక్షేమ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల్లో రాష్ట్ర మంత్రులు చాలామంది పాల్గొంటున్నారు. వారిలో రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్, హోంమంత్రి అనిత, విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని వరదల్లో తిరిగి బాధితులను పరామర్శించి వారి కష్టాలను తొలగించే విధంగా కార్యక్రమాలు అమలు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ జారీ చేస్తున్నారు. అదేవిధంగా కాలువ పూడికతీత పనులను వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. జక్కంపూడి కాలనీలో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిరోజు ఏదో ఒక వార్డులో ముఖ్యమంత్రి పర్యటన చేసి బాధితులకు సహాయం అందుతుందా లేదా, వారు ఏ స్థితిలో ఉండారు, అధికారులు ఎలా పనిచేస్తున్నారు అనే విషయాలను ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. శభాష్ నిమ్మల. నిమ్మల రామానాయుడు ఆరు రోజులుగా బుడమేరు గట్టుపైన ఉండి మూడు గంటలను దగ్గరుండి పూడ్పించిన ఘనత నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడికి దక్కిందని చెప్పవచ్చు. ఈ పనుల్ని మంత్రి లోకేష్ బాబు పర్యవేక్షణ చేశారు. గత ఆరు రోజులుగా ఈ పనుల మీదే ఇద్దరు మంత్రులు కూడా సమీక్ష చేస్తూ ఉన్నారు. డ్రోన్లు ఎగురుతున్నాయి. బాధితుల సేవలో నూట డెబ్బై ఆరు డ్రోన్లు ఆహారం, నీరు, ఔషధాలు పంపిణీ చేస్తున్నారు. బ్యారేజీపై కుట్ర బ్యారేజీపై కుట్ర పన్నుతున్నారని ఒక చర్చ జరుగుతుంది. ఇసుక దందా అనుమానాలు ఉన్నాయని, వారు పడవలే ఆ గేట్లను తాకాయని అనుమానం వ్యక్తం చేస్తున్నారు చాలామంది ప్రజలు. వరద మరణాలు నలభై ఐదు మంది. ఈ వరద ప్రభావం వల్ల నలభై ఐదు మంది చనిపోయారని చెప్తున్నారు. ఒక్క ఎన్టీఆర్ జిల్లాలోనే ముప్పై ఐదు మంది చనిపోయారని చెప్తున్నారు. కౌలు రైతులకు న్యాయం చేస్తాం. దెబ్బతిన్న వరి పైరును పరిశీలిస్తున్న కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, పొన్నూరు ఎమ్మెల్యే నరేంద్ర, గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి కూడా ఉన్నారు. కౌలు రైతులకు సరైన న్యాయం చేస్తామని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలియజేస్తున్నారు. వరద బాధితులకు విరాళాల వెల్లువ. ప్రతిరోజు రాష్ట్ర స్థాయిలో వరద సహాయం కోసం బాధితులకు విరాళాలు చెక్కుల రూపంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, అదేవిధంగా మంత్రి లోకేష్కు వారి వారి చెక్కులను ఇచ్చి ఘనత చాటుకుంటున్నారు. ఏదైనా సరే రాష్ట్ర స్థాయిలో ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, పెట్టుబడిదారులు కానీ, వాణిజ్య వర్గాల వారు కానీ ఎవరైనా సరే వరద బాధితులను ఆదుకునేందుకు విరాళాలు వెల్లువెత్తుతున్నాయి. రాష్ట్ర స్థాయి పోటీలకు పవర్ లిఫ్టర్ల ఎన్నిక. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో జరగనున్న Andhra Pradesh state classic power lifting పోటీల్లో మంగళగిరి నుంచి పవర్ లిఫ్టర్లని ఎంపిక చేశారు రాష్ట్ర స్థాయి పోటీలకి. ఇళ్లల్లో చోరీల ముఠా అరెస్టు. గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో ఇళ్లల్లో చోరీలు చేసే వారిని వారి ముఠాని మేడికొండూరులో అరెస్టు చేశారు. కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది, వేమూరు ఎమ్మెల్యే మాజీ మంత్రి నక్కా ఆనందబాబు తెలియజేస్తున్నారు. నష్టపోయిన రైతులకి అధైర్యపడవద్దని, ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని కూడా రైతులకి భరోసా కల్పిస్తున్నారు నక్కా ఆనందబాబు.
విపత్తుపై యుద్ధం. బుడమేరు ముంపు, కృష్ణా వరద, భారీ వర్షాలు ఒకే సమయంలో ముప్పేట దాడి చేయడం వల్ల ఇబ్బందిగా ఉందని తెలియ.